అయ్యా నమస్కారములు. వందనమయ్యరో వందనముగును మా చక్కని స్వామికి మ్రొక్కుచుంటి. శ్రీకృష్ణ మాధవ శ్రీ యదునందన జన్మదినము నీకు జరుపుకొనుచూ వేడుక మీరగ వీధులలో నన్ను ముంతలు కొట్టుటే ముచ్చటౌను. అష్టమి తిథి నాడు అందరూ కూడి చేయును పండుగ చేత మలర. జయము జయము నీకు జగదీశ శ్రీహరి, మాకు శుభములొసగుమయ్య కృష్ణ, మాకు దిక్కు నీవే మనసున తలపిం తలచియు వేడుచుంటిమయ్య వేదమూర్తి. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.